శ్రీ శ్రీమాతమ శ్రీగురుభ్యోనమ తదుపరి ధనుసు రాశి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో ధనుసు రాశి వారికి ఎలా ఉంది ఇప్పుడు మనం తెలుసుకుందాం ధనుసు రాశి వారికి ద్వితీయంలో మనం చూసుకున్నట్టయితే బుధుడు సూర్యుడు యొక్క కలయిక అలాగే తృతీయ స్థానంలో చూసుకున్నట్టయితే ఈ యొక్క చంద్ర శని కలయిక అలాగే చతుర్థ స్థానంలో చూసుకున్నట్టయితే రాహు మరియు శుక్రుల యొక్క కలయిక ఈ ప్రకారంగా ఉన్న సమయంలో ఏం చేసినా ప్రయోగాత్మకంగా చేయాల్సినటువంటి పనులే అవుతాయి ధనుస్సు రాశి వారు ఫిబ్రవరి నెలలో మీరు ఏం చేసినా అదొక ప్రయోగమే అదొక అద్భుతమే వచ్చే రిజల్ట్ అలాగే ఉంటుంది అయితే డిజాస్టర్ లేదా అద్భుతం నన్ను అడిగితే రిస్క్ లేకుండా చేసే పనులు ఏవైనా సరే చేయండి ఒకవేళ మీరు ఏదైనా పని చేస్తూ ఆ పని వల్ల మీ ఉద్యోగం పోతుంది మీ విద్య పోతుంది మీ యొక్క వ్యాపారం పోతుంది ఆస్తి నష్టం అవుతుంది అనేటువంటి పనులు ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు లాభం వస్తే లాభం రావచ్చు గాక పొరపాటున గనక నష్టం వస్తే ఏం చేస్తారు ఉదాహరణకు స్టాక్ మార్కెటే ఉందండి మీరు ధైర్యం చేసే పది లక్షలు పెడితే మూడు నెలల తర్వాతకి అది మంచి విపరీతమైన లాభం రావచ్చు కానీ గడిచే రోజులు అంత అద్భుతంగా లేవే ఏలినాడు శని ప్రభావం కొంతమందికి ఒకలా ఉంటే వారు మీకు ఇవ్వ ఇవ్వకుండా ఉంటే లేదు షష్టగ్రహ కూటం వస్తుంది తర్వాత నెలల్లో అప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి చాలా రకాలైనటువంటి ఇబ్బందికర వాతావరణాలే కనిపిస్తూ ఉన్న కారణం వల్ల దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తీసుకునే నిర్ణయాలు చాలా ప్రణాళికాపూర్వకంగా తీసుకోవడం మంచిది వాస్తవంగా ధనుస్సు రాశి వారందరూ కూడా ప్రణాళికలతోనే అన్ని రకాలైనటువంటి పనులు చేస్తారు అయినా సరే జాగ్రత్తగా ఏదో మేము చెప్పడం మీ గురించి మీకంటే ఎక్కువ మాకు తెలియదు కదా అయితే గోచార రీత్యా మాత్రమే ఇవన్నీ విషయాలు చెబుతున్నాం ప్రతిసారి డిస్క్లైమర్ ఎందుకు ఇస్తున్నాను అంటే మీ జాతక రీత్యా మీ డేట్ ఆఫ్ బర్త్ టైంని బట్టి మేము ఇంకా బాగా ప్రిడిక్ట్ చేయొచ్చు గతంలో ఏం జరిగిందో బాగా చెప్పొచ్చు ముందేం జరగబోతుందో చెప్పగలం తప్ప ఇప్పుడు చెప్పేటువంటి ఈ గోచార రీత్యా చెప్పే వ్యవహారాలు ఏవైతే వాటిని మ్యాచ్ చేసి మీరు చూసుకోవచ్చు అలా విద్యార్థులు గృహిణుల విషయానికి వస్తే చాలా సానుకూలమైనటువంటి వాతావరణమే కనిపిస్తోంది అంత ప్రశాంతమైన వాతావరణమే ఆఖరి వారంలో ఇబ్బందికరమైనటువంటి వాతావరణము అలాగే ఉద్యోగస్తులు మరియు వ్యాపారస్తుల విషయంలో కూడా మొదటి మూడు వారాలు ప్రశాంతంగానే గడుస్తాయి అంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏమీ లేదు ఆఖరి వారం మాత్రం కాస్త యోచనీయంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి ఇక ఎవరైనా సరే సినీ రాజకీయ రంగాల వారు కనుక ఏవైనా సరే నిర్ణయాలు చెప్పా ముందే ప్రయోగాత్మకంగా ఉంటే జాగ్రత్తగా నలుగురిని కనుక్కొని గతంలో ఎవరైనా ఇలాంటి పనులు చేశారో తెలుసుకొని మీరు నిర్ణయం తీసుకోవడం మంచిది ఆఖరిన ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో తిరుగుతూ ఉన్నారో మీరు ఇప్పటికే ప్రయోగాత్మకమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి అంతగా మీరు యోచించాల్సినటువంటి అవసరం లేదు ఖచ్చితంగా మీకు అంత ప్రశాంతమైనటువంటివే ఉంటాయి ఆఖరి వారంలో ఏమైనా వాయిదాలు ఉంటే మటుకు మీరు వెళ్లకుండా ఉండడం మంచిది మొదటి మూడు వారాల్లో కనుక ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఎటువంటి ప్రయాణాలు చేయాల్సి వచ్చినా వెళ్ళండి ఏం పర్వాలేదు చాలా మంచి వాతావరణమే కనిపిస్తుంది ఇక ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలో వీరందరూ కూడా ఇప్పుడు మనం తెలుసుకున్నారు అయితే అన్ని రాసుల వారికి కూడా ముఖ్యంగా యొక్క రాశికని కాకుండా అన్ని రాసుల వారికి కూడా ప్రత్యేకంగా ఈ మాసంలో తీసుకోవాల్సినటువంటి రెమెడీస్ ఏమిటి అంటే విద్యార్థులు గృహిణులు అలాగే వ్యాపారస్తులు అలాగే ఉద్యోగస్తులు వీరందరికీ సంబంధించి ప్రత్యేకంగా మనం చెప్పుకోదగ్గటువంటి రెమెడీస్ కొన్ని ఉన్నాయి ముఖ్యంగా ఏమిటంటే ఎవరైనా సరే విద్యార్థుల విషయంలో వస్తే కనుక విద్యార్థులు దక్షిణామూర్తికి సంబంధించి మేధా దక్షిణామూర్తి స్తోత్రం అని ఉంటుంది ఆ మేధా దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవడం మంచిది గృహిణులంతా కూడా వీలైనంత వరకు కూడా సంక్రాంతి సమయంలో మీరు ఎప్పుడైతే పొంగలి వండుతారు కదా ఆ సమయంలో ఎలా అయితే మీరు నైవేద్యం వండి నివేదన చేస్తారో అలా ప్రతి వారము శుక్రవారం నాడు వారంలో శుక్రవారం నాడు అమ్మవారికి పొంగలి అంటే తీపి పొంగలి నైవేద్యంగా పెట్టండి చాలా మంచిది అలాగే విశేషంగా ఎవరైనా సరే ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే ఉద్యోగస్తుల విషయానికి వస్తే బాగా ఇబ్బందుల్లో ఉన్నాం మేము మాకు చాలా చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఈ వారంలో కనిపించేటువంటి అవకాశం ఉంది అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త ఏమిటంటే కనకపుష్యరాగం అనే ఉంగరం ఉంటుంది ఈ కనకపుష్యరాగం ఉంగరము మనకి పన్నెండు వందల రూపాయలు ఒక క్యారెట్ చొప్పున ప్రారంభమయ్యి ఐదు వేల వరకు కూడా ఉంటుంది పన్నెండు వందల రూపాయల క్యారెట్ అనేటువంటిది సరిపోతుంది అలా పన్నెండు వందల రూపాయల క్యారెట్ ఉంగరం మూడు క్యారెట్ల నుంచి నాలుగున్నర క్యారెట్లు అంటే వారి హైట్ని బట్టి ఉదాహరణకు అతను కానీ ఎవరైతే మీ జాతకంలో గురువు బాగాలేదు అనుకున్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు గనక ఐదున్నర అడుగులు మించుంటే మూడున్నర క్యారెట్లు ఐదు అడుగులు లోపు ఉంటే కనుక మూడు క్యారెట్ల ఉంగరము వెండిలో కానీ పంచలోహాల్లో కానీ పెట్టుకోవాలి బంగారంలోనే పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు అలాగే విశేషంగా ఎవరైనా సరే వ్యాపారస్తులుంటే కనుక స్థలంలో ప్రతిరోజు కూడా ఇప్పుడు నేను చెప్పేటువంటి రెమెడీ చేయండి చాలామంది వ్యాపారస్తులకు మనం ఎప్పుడు చెప్పేది ఏంటంటే శుక్రవారం నాడు చేయమంటాం కదా అలా కాకుండా గురువారం నాడు ఇప్పుడు నేను చెప్పే రెమెడీ చేయండి మామూలుగా మనకు బయట ధూప్ కప్స్ దొరుకుతాయి అవి తెచ్చి వెలిగించుకొని ఉత్తరం వైపు తిరిగి తెల్ల ఆవాలు ఉంటాయి కదా తెల్ల ఆవాలు అలాగే సాంబ్రాన్ని రెండు కలుపుకోండి కొంతమంది పొడి చేస్తారు తెల్ల ఆవాలు పొడి చేసి ఈ యొక్క సాంబ్రాల్లో కలుపుతారు అలా కూడా చేసుకోవచ్చు కానీ తెల్ల ఆవాలు అలా వేయడమే చాలా మంచిది అలా తీసుకొని ఇలా నుదురు దగ్గర పెట్టుకొని ఓం క్లీం కృష్ణాయ నమ చాలామంది కృష్ణ అంటే కృష్ణుడి కృష్ణ పరమాత్మ పేరు కదా కృష్ణ అన్నదానికి అర్థం ఏమిటి అంటే ఒక్క కృష్ణ పరమాత్మ అనే కాదు కష్టములన్నీ కడతీర్చేవాడు కష్టములన్నీ కడతీర్చేటువంటి సమయము అని అర్థం కాబట్టి ఓం క్లీం కృష్ణాయ నమ అని ఆ యొక్క ఆవాలు అలాగే సాంబ్రాణి నుదురు దగ్గర పెట్టుకొని ఐదు సార్లు వేయాలి ఇలా సాంబ్రాణి అది ఇలా పెట్టుకొని ఐదు సార్లు వేయాలి ఇలా పదకొండు వారముల పాటు చేయాలి పదకొండు గురువారాల పాటు చేయాలి ఈ నెలంతా అయితే చేయండి మీకు ప్రశాంతంగా ఉంది బాగుంది అనుకుంటే మంచిది అయితే ఇలా మీరు ఎప్పుడైతే పెట్టుకొని వేస్తూ ఉన్నారో అదే సమయంలో వీలైతే మీ మనసున ఉన్న కోరిక ఉదాహరణకు ఉద్యోగస్తులు చేస్తే ఉద్యోగస్తులు ఉద్యోగానికి సంబంధించిన కోరిక అలాగే వ్యాపారస్తులు కనుక చేస్తే వ్యాపారానికి సంబంధించిన కోరికని కోరుకోవచ్చు ముఖ్యంగా గుమ్మడికాయ కనక ఒకవేళ కుళ్ళిపోవడం కానీ పండిపోవడం కానీ జరిగిందనుకోండి ఎట్టి పరిస్థితుల్లో చాలామంది చేసేటువంటి ఏంటంటే అదే ఉట్టిలో మళ్ళీ కొత్త గుమ్మడికాయ ఏ రోజు పడితే ఆ రోజు మంచి పసుపు రాసేయాలి పెట్టేయాలి ఇలా చేస్తూ ఉన్నారు ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకండి గుమ్మడికాయని వీలైనంత వరకు కూడా అమావాస్య నాడు ఒక ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉంచండి అక్కడ నిద్రపోవాలి ఆ గుమ్మడికాయ మీరు కాదు గుమ్మడికాయ నిద్రించాలి అలా నిద్రించినటువంటి ఆ గుమ్మడికాయని మరుసటి రోజు అమావాస్య మరుసటి రోజు శుభ్రంగా పసుపు రాసి పదకొండు సార్లు కుంకుమ కుంకుంబొట్లు పెడుతూ నమః సకల నరఘోష నరపీడిత నివారికాయై నమ కూండాయ్ నమ నేను చెప్పేది అలాగే చెప్పుకుంటూ ఓం నమో కూష్మాండాయ నమ నరఘోష నరపీడిత నివారికాయే నమ అనుకుంటూ ఒక్కొక్క బొట్టు పెట్టాలి చాలామంది కుంకుమ తీసుకొని అన్నిటికీ పెడుతూ ఉంటారు అలా చేయదు ఒక్కొక్కసారి కుంకుమ తీసుకోవాలి పెట్టాలి ఇలా పదకొండు బొట్లు పెట్టండి పెట్టిన తర్వాతకి పాత ఉట్టి పారేయండి ఎందుకంటే ఆ ఉట్టికి ఆల్రెడీ ఖరాబ్ అయిపోయిన గుమ్మడికాయ సంబంధితమైనటువంటి సొనంతా అంటుంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకుండా అదంతా కూడా శుభ్రంగా ఆ ఉట్టి పారేసి కొత్త ఉట్టిలో పెట్టి పెట్టుకోండి ఇలా చేయడం వల్ల ఇంట్లో ఎటువంటి నరఘోష నరపీడితములు ఉన్నా సరే పోతాయి ఇది ఒక మంచి రెమెడీ ఆ తర్వాతకి ఇంకొక విషయం ఏంటంటే ఎవరైనా కోర్టు గొడవలు అలాగే కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఇబ్బందులు పడుతున్నారు సినీ రాజకీయ రంగాల వారు ఎవరైతే ఉన్నారో అంటే భారీ పని ఒక పెద్ద పని ఒక మంచి ప్రాజెక్ట్ గురించి అనుకోండి ఏం చేయాలి అని అంటే అమ్మవారి గుడికి వెళ్ళి మనకు పండు గుమ్మడి పండు ఉంటుంది ఆ గుమ్మడి పండు పైన కర్పూరం పెట్టి వీరైతే ఆ దేవాలయంలో అమ్మవారికి దిష్టి తిప్పి కర్పూరం వెలిగించి దిష్టి తిప్పి దాన్ని ఈశాన్య భాగంలో కొట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోండి అంటే దేవాలయంలో దర్శనమైన తర్వాతకి దేవాలయం నుండి బయటికి వచ్చి ఆ దేవాలయం బయటే దిష్టి కుడివైపు మూడుసార్లు తిప్పాలి ఎడం వైపు ఒకసారి తిప్పాలి తిప్పి అమ్మ నా కోరిక తీరేటట్టు చూడు తల్లి అన్ని దోషాలు పోవాలని చెప్పి ఆ గుమ్మడికాయని ఆ దేవాలయంలో ఈశాన్య భాగంలో కింద కొట్టేస్తే రెండు ముక్కలైపోవాలి లేదా చేత్తో అలా కొట్టి ఆ రెండు ముక్కలు అయిపోయిన దాన్ని కుడిది ఎడమ ఎడముక్కుడు పెట్టేసుకొని అలా పెట్టినటువంటి దాన్ని మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా కాళ్ళు కడిగేసుకొని మీరు వెళ్ళిపోండి కాళ్ళు కడుక్కోండి ఖచ్చితంగా కడుక్కొని వెళ్ళండి ఇలా చేయడం వల్ల ఎవరైనా సరే కోర్టు పనులకు వెళ్తున్నటువంటి వాళ్ళు కానీ విడాకుల కోసం ఇబ్బంది పడుతూ చాలామంది ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కానీ ఎవరైనా సరే అనవసరంగా మీ పైన వచ్చినటువంటి ఆ కేసు పోవాలంటే కూడా ఈ రెమెడీ పాటించడం చాలా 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 ఉత్తమం ఇలా చేయడం వల్ల అన్ని వర్గాల వారికి ఇప్పుడు నేను చెప్పిన సినీ రాజకీయ రంగాల వారికి ఉద్యోగస్తులకి అలాగే విద్యార్థులకి గృహిణులకి అందరికీ సంబంధించిన విషయం వివాహం కావట్లేదు అన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా ఎక్కడైనా స్వయంభూగా వెలిసినటువంటి దేవాలయం మనకు హైదరాబాద్లో అయితే మా గురువుగారి దేవాలయమే ఉంది స్వామి దేవాలయం అని వంద సంవత్సరాల క్రితమే అక్కడ స్వామివారు ఎప్పుడు వెలిసారో తెలియదు పిడుగుపడి ఒక కొండ ఇంకొక కొండను ఢీకొంటే ఆయన వెలిసారు కొత్తపేట స్వామి దేవాలయం అని మీరు ఆన్లైన్లో కొడితే వస్తుంది మళ్ళీ మాకు ఫోన్ చేసి అడిగే పని లేదు మీరు ఆన్లైన్లో స్వామి దేవాలయం కొత్తపేట మారుతి నగరం కొడితే వస్తుంది ఆ దేవాలయంలో మంగళవారము శనివారము విరివిగా ముడుపులు కడుతూ ఉంటారు వివాహం కాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ దేవాలయానికి వెళ్ళి ఒక రెండు వందలు రెండు వందల యాభై ఆయనకి ఇస్తే పూజ చేసి మీకు ఇస్తారు అక్కడ ఎలా ప్రదక్షిణ చేయాలి ఎలా మీరు ముడుపు కట్టాలి అనేది చెప్తారు వెళ్ళేప్పుడు కొబ్బరి బోండం పైన పిలక ఉన్న కొబ్బరి బోండము జాకెట్ ముక్క పసుపు కుంకుమ పదకొండు నాణెములు అవి రూపాయి బిల్లలు కానివ్వండి రెండు రూపాయల బిల్లలు కానివ్వండి పదకొండు నాణములు కావాలి అవి తీసుకొని ఆ దేవాలయానికి వెళ్ళండి వివాహం కాని వారికి సంబంధితమైనటువంటి వివాహ దోషములన్నీ కూడా పోగొట్టేటువంటి దేవాలయం మనం వీలైనంత వరకు అందరినీ కూడా అన్ని వర్గాల వారిని కూడా టచ్ చేస్తున్నాం ఒకవేళ ఎవరికైనా ఇంకా అంటే నా పరిస్థితి ఇదండి వీళ్ళ గురించి మీరు చెప్పట్లేదు అనేటువంటిది ఏదైనా ఉంటే మీరు ఛానల్లో కింద కామెంట్ చేయొచ్చు లేదా మా నెంబర్కి మెసేజ్ పెట్టండి జాతకానికి సంబంధించిన విషయంలో కూడా గతంలోనే చెప్పాను డేట్ ఆఫ్ బర్త్ టైం ఉన్నటువంటి వారు ఎవరైనా సరే నాకు మీరు వాట్సాప్ చేయండి డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే మేము స్వీకరిస్తూ ఉన్నాము కాబట్టి ఈ నూతన సంవత్సరంలో జాతకం తెలుసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా రావడం జరుగుతుంది డీటెయిల్డ్గా మీరు ఈ జాతకానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవచ్చు అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర మరియు రాబోయేటువంటి తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు